నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు VOLKSWAGEN polo vehicle అయితే తీసుకొచ్చాను, కంఫర్ట్ లైన్. ఈ బండి ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి. అన్నిటికంటే ఫస్ట్ ముందు అదే చెప్తున్నాను, నేను ఏ బండి చేసినా డీజిల్ వెహికలే పెడతాను. సో ఈ బండి చాలా తక్కువ తిరిగిన కారు, చాలా అంటే చాలా బాగుంది. అందుకోసమనే ఇది నేను పెట్రోల్ వెహికల్ అయినా సరే మన ఛానల్లో భయ్యా थोड़ा క్రాస్ దేగులో ఓకే, పెట్రోల్ వెహికల్ అయినా సరే బండి చాలా బాగుందని చెప్పేసి అయితే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది VOLKSWAGEN polo vehicle అండి, కంఫర్ట్ లైన్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి కేవలం 27,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఓ సైలెంట్ మేకర్ భయ్యా. కేవలం 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండి 4 టైర్లు కూడా 2000 మోడల్ చూసుకున్నట్టయితే ఈ బండి 2014 మోడల్ అండి, ప్యూర్ పెట్రోల్. 2014 అంటే ఈ బండికి లైఫ్ 2029 వరకు. ఢిల్లీలో కూడా పెట్రోల్ వెహికల్కి 15 సంవత్సరాలు అయితే ఉంటుంది. మన దగ్గర కూడా 15 సంవత్సరాలు ఉంటుంది. కాకపోతే మన దగ్గర 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ దాని పీరియడ్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఢిల్లీలో అయితే ఉండదండి. 2029 వరకు అయితే ఢిల్లీలో అయితే దీని లైఫ్ అయితే ఉంటుంది. ఓ సైలెంట్ మేకర్ నా భయ్యా. Right, okay. ఇంకా ఈ బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. కేవలం 27,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 2014 మోడలు, నాలుగు టైర్లు కూడా బండితో పాటు వచ్చినట్టు ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదండి. 2014 8వ నెల బండి అండి. ఏ పీసు ఏ డోరు రీప్లేస్ కాలేదు. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను, చూడండి. वीडियो करने के टाइम में वो आवाज़ बाहर बड़ी आती है। ఓకే, సైలెంట్ में करो. చూసుకోవచ్చు అండి, రెడ్ కలర్. ఈ బండికి ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ జరగలేదండి. ఎందుకనంటే మామూలుగా ఢిల్లీలో స్క్రాచెస్ పడితే జరుగుతూనే ఉంటాయి, అది పెద్ద విషయమే కాదు. కాకపోతే ఈ బండికి అయితే ఏం జరగలేదు. సెకండ్ కీ చూసుకున్నట్టయితే అన్యూజ్డ్ ఉందండి. ఇది ఫస్ట్ కీ. సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు.
साइलेंट कर दिया।
ఏ కామ్ పైలే కర్నా హై. ఓకే, పోలో వెహికల్స్ చాలా మంది ఇష్టపడతారండి. వెహికల్ కూడా చాలా స్పోర్ట్స్ వెహికల్ లాగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను. ఇంకా దీనిపైన చూసారా, ఈ కవర్ కూడా ఊడిపోలేదు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇది కంఫర్ట్ లైన్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. 27,623 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. మీరు కావాలంటే బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్తానండి. షోరూమ్ ట్రాక్ ఉంది అంటే ఉంది చెప్తాను, లేకపోతే లేదు అనే చెప్తాను.
Four power windows, power steering, excellent అంటే ఎక్సలెంట్గా వాడారు కార్ అయితే. సార్ మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను చూడండి. ఈ లాక్స్ కూడా చూడండి, ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదండి. ఎటువంటి దెబ్బలు కూడా ఏం తగలలేదు కార్కి. కేవలం 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చూసుకోండి బూట్ స్పేస్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు. 2014లో వచ్చినటువంటి టైర్ అండి. నాలుగు ఐదు టైర్లు కూడా. భయా బానెట్ ఓపెన్ గారు. సెకండ్ గేర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి. చూసుకోవచ్చు అండి. కంపెనీ లాక్స్ కూడా ఒరిజినల్గా, ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ఎక్కడ కూడా ఏ వంక పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. తక్కువ బడ్జెట్లో కార్ కావాలని అయితే నన్ను అయితే చాలా మంది అడుగుతున్నారు. సో ఇది చాలా లో రీడింగ్ ఉందని పెట్రోల్ వెహికల్ అయినా సరే నేనైతే వీడియో అయితే చేసి చూపిస్తున్నాను మీకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. ఆప్రాన్ అన్ని కంపెనీ స్టిక్కర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు, ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. బంద్ కరో భయ్యా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Volkswagen Polo Comfort Line second owner బండి, 2014 8వ నెల బండి, ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండికి నాలుగు టైర్లు కూడా బండితో పాటు వచ్చినట్టు ఉంటాయి. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ కూడా చేయలేదు. స్టెప్నీ టైర్ అయితే మీకు చూపించాను, ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, అన్యూజ్డ్ ఉంది. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 3,75,000 అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది.
టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. 3,75,000 చెప్తున్నారు. ఢిల్లీలో ఉంది వెహికల్. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్ కాదు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే అలా నడుపుకోవడమే, ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఖమ్మం తీసుకురాలేదు బండి, హైదరాబాద్లో కూడా లేదు, ఢిల్లీలో ఉంది. 3,75,000 ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. ఢిల్లీలో వర్షం లేదు కానండి, మబ్బులో పడి ఉంది, కానీ యమ ఉబ్బదీస్తుంది, మామూలుగా కాదు అసలు. భయంకరమైన ఉక్కపోత వస్తుంది. బయటకు వచ్చామంటే తడిసి ముద్దయిపోతున్నాం. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా యూజ్ చేసుకోవచ్చు, తక్కువ బడ్జెట్లో కారు. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. Okay sir, thank you.